ఒక ఊరి అంచున చిన్న గుడి, పాత రాయి గోడల మధ్య ఒక దీపం నిరంతరం వెలుగుతూనే ఉంటుంది. అక్కడే ఉంటుంది ఎల్లమ్మతల్లి. కష్టాలు, వ్యాధులు, దుష్టశక్తులు దగ్గరికి వచ్చినా ఆ ఊరి ప్రజలను కాపాడే అక్క. కాని మీరు తెలుసా, ఎల్లమ్మ పూజలో కొన్ని రహస్యాలు ఉన్నాయి. భక్తి, భయం, అద్భుతం అన్నీ కలగలిసిన ఆచారాలు. ఎల్లమ్మతల్లి అసలు రూపం రేణుకాదేవి. ఆమె పరశురాముడి తల్లి, జమదగ్ని మహర్షి భార్య. పవిత్రతలో అంత శక్తివంతురాలిగా ఉండి నది కూడా ఆమె ఆజ్ఞకు వశమై ప్రవహించేది. కాని భర్త కోపం, విధి క్రూరత్వం వల్ల రేణుక శిరచ్ఛేదం జరిగింది. ఆ రక్తం చిందిన చోట శక్తి రూపంలో ఎల్లమ్మతల్లి అవతరించింది. అందుకే ఆమెను బలి, శక్తి, కష్టం, రక్షణ అన్నీ ఒకే సమయంలో అనుభూతి చేయించే దేవత అంటారు. ఎల్లమ్మ పూజలో సాధారణ పద్ధతి మంగళవారం, శుక్రవారం ఉదయం స్నానం చేసి నూనె దీపం వెలిగించి పసుపు, కుంకుమ, కొబ్బరికాయ అర్పించడం. కాని కొన్ని గ్రామాల్లో మాత్రం వేరే ఆచారం ఉంది. కోడి లేదా మేక బలి ఇచ్చి రక్తం తల్లికి సమర్పిస్తారు. అక్కడ జోగులు పాటలు పాడుతూ రాత్రంతా దీపారాధన చేస్తారు. ఎల్లమ్మ పూజలో మంత్రాలు ఖచ్చితంగా ఉండము. కాని ఎల్లమ్మ కాపాడమ్మా అనే స్వరమే ఒక మంత్రం. భక్తుల నమ్మకం, ఎల్లమ్మకు రక్తం వాసన, నూనెదీపం వాసన అంటే ఇష్టం. ఆ సుగంధం తల్లిని ఆకర్షిస్తుంది అని. ఎల్లమ్మ పూజ చేసేవాళ్లకు తల్లి రక్షణ ఇస్తుంది అంటారు. ఇంట్లో అనారోగ్యం తగ్గుతుంది, చెడు శక్తులు దగ్గరికి రావు. స్త్రీలకు గర్భధారణలో రక్షణ లభిస్తుంది. పంటలు, పశువులు కాపాడబడతాయి. కాని పూజ చేయకపోతే? గ్రామాల్లో ఒక నమ్మకముంది, ఎల్లమ్మను నిర్లక్ష్యం చేస్తే రాత్రి కలలోనే వచ్చి శిక్షిస్తుంది. కొందరికి శరీరం నొప్పులు, కొందరికి ఆకస్మిక రోగాలు వస్తాయని చెబుతారు. అందుకే ఎల్లమ్మను భయంతోనైనా భక్తితోనైనా తప్పక పూజించాలి అంటారు. ఎల్లమ్మ పూజలో ముఖ్యమైనది జోగులు పాటలు. అవి సాధారణ పాటలు కావు. రాత్రివేళ గుడిముందు మెల్లగా పాడితే ఆ స్వరాలు చీకటిని దాటుకుని వెళ్లి తల్లిని మేల్కొలుపుతాయి అంటారు. ఆ సమయంలో భక్తుడు గుండెలో ఏ కోరిక పెట్టుకున్నా తల్లి వింటుంది అని పెద్దలు చెబుతారు. భక్తులు అంటారు, జోగులు వినిపిస్తున్నప్పుడు గాలి కూడా ఆగిపోతుంది, దీపం కదులుతుంది, ఎల్లమ్మ తల్లి వచ్చిందని గుర్తుచేస్తుంది. భక్తులారా, ఎల్లమ్మ పూజలో మిస్టరీ ఉంది, శక్తి ఉంది, భక్తి ఉంది. ఆమెకు ఒక చిన్న దీపం వెలిగించినా సరిపోతుంది. కాని హృదయం నుంచి ఎల్లమ్మ కాపాడమ్మా అని పిలిస్తే ఆ పిలుపు వృధా కాదు. ఎల్లమ్మ తల్లి మీ అందర్నీ రక్షించాలని మనసారా ప్రార్థిస్తున్నాం. ఇలాంటి భక్తి రహస్యాలు, మిస్టరీలు తెలుసుకోవాలంటే మా Varahi Sharanam ఛానల్ తప్పక ఫాలో అవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.